పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనే దానికి పక్కన పెడితే ముందు మేమంటే ఏందో చూపించబోతా ఉన్నాం. ఒకటి రైతు సోదరులకు సంబంధించి మనమందరం మీరు చూశారు జాతీయ స్థాయిలో ఎలా చేసాం ఎడ్ల పందాలు, మన దర్శి అనేది గుర్తింపునివ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా. అదే ఎవరో ఫోను. అదేవిధంగా జాబ్ నిరుద్యోగులకు సంబంధించి మెగా జాబ్ మేళా 5,000 ఉద్యోగాలు దర్శి నియోజకవర్గం సంబంధించి ఈ నెలలోనే పెట్టబోతా ఉన్నాం. ఇది మాకు పదవుల గురించి ఒక ఎమ్మెల్యే అయితేనే చేస్తాము, మేము అధికారంలోకి వస్తే చేస్తాము అనే కాకుండా ఇప్పటి నుంచే మా Garikapati charitable trust and Janasena party, Telugu Desam party ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా 5,000 ఉద్యోగాలు ఇది ముందే చేయబోతా ఉన్నాం. ఇదేంటంటే ఇది శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో నిరుద్యోగులకు మేము ఎలా అండగా నిలబడతాం అనే దానికి ఇది ఒక నిదర్శనంగా భావించాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా తాగునీరుకు సంబంధించి డ్రింకింగ్ వాటర్ ప్లాంట్లకు సంబంధించి 100 వాటర్ ప్లాంట్లు మనం నియోజకవర్గంలో తేబోతా ఉన్నాం. దానికి సంబంధించి మనం మోడల్ వాటర్ ప్లాంటు ఎలక్షన్ ముందే మన పార్టీ ఆధ్వర్యంలో Garikapati charitable trust and Janasena party, Telugu Desam party సోదరులందరి సహకారంతో ముందే చేయబోతా ఉన్నాం model drinking water plant. ఏదో వస్తాము, వచ్చిన తర్వాత 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్ అప్పుడు ఉండే పరిస్థితి కాదు. గత పాలకులు ఏం చేశారనేది ఇప్పుడు ప్రస్తుతం ఎంతోమంది ఇబ్బంది పడతా ఉన్నారు నిరుద్యోగులు ఇక్కడ. అదేవిధంగా ఊళ్ళల్లో డ్రింకింగ్ వాటర్ ఇప్పుడు మాకు రోజు ట్యాంకర్లు కావాలని ఎంతోమంది కాల్ చేసి దొనకొండ మండలం నుంచి అడుగుతా ఉన్నారు. మేము బోర్లు వేయించడానికి కూడా ఆల్రెడీ సిద్ధమవుతా ఉన్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత గవర్నెన్స్ అనేది సపోర్ట్ ఉంటే మనం ఇంకా ఏం చేయొచ్చు, మొత్తం దర్శి నియోజకవర్గం సస్యశ్యామలం చేయడానికి, అదేవిధంగా నిరుద్యోగులందరికీ ఉపయోగపడటానికి, డ్రింకింగ్ వాటర్ అవ్వచ్చు, సాగునీరు, తాగునీరు అన్నిటి పట్ల మనం ఎలా చేస్తాం అనేది గవర్నెన్స్ వస్తే మొత్తం ఎలా చేస్తాం అనేది అది చూపిస్తాం. అప్పుడు దానికంటే ముందు ఇప్పుడు మోడల్ వాటర్ ప్లాంట్ అవ్వచ్చు, మెగా జాబ్ మేళ అవ్వచ్చు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు ఇవన్నీ ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సో మేము వస్తేనే చేస్తామనే పరిస్థితి కాకుండా నూతన ఉన్నది ఇప్పుడు కొత్తగా మనం ఇప్పటి నుంచే చేసి చూపిస్తాం అనేది మా ఐడియా.